హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే డైలీ వేర్ మనకు చెవి కమ్మలు, మన గోల్డ్ దాంట్లో మన చెవి కమ్మలు 3 లేయర్స్ లైన్స్తోని డైలీ వేర్గా మనకు డైలీ యూజెస్ కానీ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఇవైతే 916 గోల్డ్తోని చేయించినాయి. చూడండి, ముందు స్టెప్తోని అసలు స్టోన్స్ లేదు, గోల్డ్ అనేసి నిండుగా ఉంది. వెనకంగా బ్యాక్ సైడ్ కూడా 916 అనేసి హాల్ మార్క్ అనేసి మనకు కొట్టి ఇచ్చేస్తారు. చిన్నగా చూడండి, వెనక సైడ్ కనిపిస్తుంది. జాయింటింగ్ కూడా అసలు పోకుండా కూడా చిన్నగా అతికి అయితే ఇస్తారు. చూడండి, వెనక డిజైన్స్ కూడా అసలు ఎలాంటి మార్కెట్స్ లేకుండా చాలా అంటే చాలా బాగుందండి. Owned pink stone, red and pink stone. మనకు స్టోన్ అంటే ఎలాంటి స్టోన్ పెట్టినా చూడండి, స్టోన్ అయితే మనకు నచ్చిన స్టోన్ అయితే మనకైతే పెట్టిస్తారు. అంటే వైట్ అంటే వైట్, గ్రీన్ అంటే గ్రీన్, ఎలాంటి స్టోన్ అయినా సరే పెట్టిస్తారు. చాలా బాగున్నాయి. డైలీ వేర్స్ చెవికి కమ్మలు అయితే చాలా బాగుంటాయి. ఇలాంటి డిజైన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మరిన్ని తీసుకొస్తాను. ఎందుకంటే చాలా డిజైన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అస్సలు మార్కెట్స్ లేకుండా చెవికి పెట్టుకున్నా సరే నిండుగా అది ఏదో 5 గ్రామ్స్ కమ్మలాగా కనిపించేటట్టు చాలా బాగా తీశారు. నుంచి అయితే చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద మంచిగా మనకు ఒక ఎంత ఏజ్ వాళ్ళు, చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా నీట్గా కనిపించేటట్టు చాలా బాగుంది కమ్మ అయితే. చూడండి, 3 లేయర్స్గా వచ్చింది. అస్సలు చిన్న అంటే కొంచెం కూడా సన్నగా అనేసి రాలేదు, పల్చగా అనేసి కమ్మ కూడా లేదు. చాలా బాగుంది. చూసుకుంటే అయితే పట్టుకుంటే అయితే వెయిట్ అయితే చాలా బాగా తెలుస్తుంది కమ్మ అయితే. చూడండి, వెనుక అయితే మనకు దిమ్మలాగా వస్తుంది. చూడండి, ఇదైతే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.